అంటే కనీసం ఈ ఇరవై ఐదు నామాలు కన్యాదాత కూర్చుని అదే పనిగా మనసులో చదువుకుని ఆడపిల్లకి మంగళసూత్రం కట్టిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ ఇరవై ఐదు నామాలు తేలికైన నామాల్ని లలితోపాఖ్యానంలోంచి తీశారు, తీసి ఋషులు మనకు అందించారు. ఈ ఇరవై ఐదు నామాలు ఎక్కడ చెప్తున్నాడో అక్కడ సహస్రం చెప్పినంత శక్తి మీకు కలుగుతుంది. అంత గొప్ప నామాల నామాలు. నేను చెప్తాను, మీరు కూడా చెప్పండి. సింహాసనేశీ లలిత మహారాజ్ఞి వరాంకుశ చాపిని త్రిపురా చైవ మహాత్రిపుర సుందరీ సుందరీ చక్రనాథా చ సామ్రాజ్ఞి చక్రిణీ తథా చక్రేశ్వరీ మహాదేవి కామేశీ పరమేశ్వరీ కామరాజప్రియా కామకోటికా చక్రవర్తిని మహావిద్యా శివానంగవల్లభ సర్వపాటల కుళనాథ ఆమ్నాయనాథ సర్వాంనాయ నివాసిని శృంగారనాయికా చేతి. ఇక్కడికి ఇరవై ఐదు అయ్యాయి. పంచవింశతి నామభిః అంటే ఇరవై ఐదు నామాలు ఎవరు చెప్తున్నారో స్తువంతి ఏ మహాభాగాం లలితాం పరమేశ్వరీం. లలితా పరమేశ్వరిని ఈ ఇరవై ఐదు నామాలతో ఎవరు చెప్తారో త్రే తే ప్రాప్నువంతి సౌభాగ్యం అష్టౌ సిద్ధీర్మహద్యశః. ఈ ఇరవై ఐదు నామాలు నేనైతే ఏం చెప్తానంటే మంగళసూత్రాల్ని చేతిలో పట్టుకుని ఇరవై ఐదు నామాలు చెప్పి కళ్ళకద్దుకుంటే అటువంటి వాళ్ళకి అందులోనే ఉంది తే ప్రాప్నువంతి సౌభాగ్యం. ఏ కారణం చేతనైనా భర్తగారికి ప్రమాదం ముంచుకొస్తున్నా అమ్మవారు సర్వమంగళాస్వరూపిణి అయి కాపాడుతుంది.